నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సంఘ సంస్కర్త, కుల వివక్షపై పోరాడిన యోధుడు, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. శుక్రవారం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేట్ బోయిన్ చెరువు బతుకమ్మ కుంటలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే సేవలను కొనియాడారు. ఆయన ఆశయాలను, ఆదర్శాలను ప్రతి ఒక్కరికి తెలిసేలా కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక ప్రతినిధులు మక్కల సత్యనారాయణ, మట్టి సీను, పోచయ్య, వాసు యాదవ్, నాగేష్ ముదిరాజ్, రాజు గౌడ్, ఐలేష్, సరోజాదేవి, బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ నరేందర్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, మాజీ councillor Makkala Narsing, Malkajgiri B J Y M district convener Makkala Narsingarao, general secretary Harinath, senior నాయకులు కర్రజంగయ్య, రాజు యాదవ్, మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ మన్నె ఉదయ్ యాదవ్, ఖాదీర్ బాయ్, సాదిక్ బాయ్, మీరాజ్ బాయ్, బాబా పిట్లరాజు, ముదిరాజ్ వీరయ్య, ఉదయరాణి, ఖాదీర్, శ్రీకిషన్, మక్కాల అశోక్, కనకరాజు యాదవ్, పిట్లరాజు, శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు మక్కల నరసింహరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
మహాత్ముడా ఓ మహాత్ముడా, మహాత్ముడా ఓ మహాత్ముడా, చదువుల సారం ఎరిగినవాడ, మనువుల మర్మం దునిమినవాడ, చదువుల సారం ఎరిగినవాడ, మనువుల మర్మం దునిమినవాడ, జ్యోతిబా పూలే మా జ్యోతిబా పూలే, జ్యోతిబా పూలే మా జ్యోతిబా పూలే. సమానత్వమే మానవత్వము, సామాజికమే నీతి న్యాయం. సమానత్వమే మానవత్వము, సామాజికమే నీతి న్యాయం. మూఢత్వంపై అజ్ఞానంపై మడమ తిప్పని అక్షర సమరం. జ్యోతిబా పూలే మా జ్యోతిబా పూలే, మహాత్ముడా ఓ మహాత్ముడా, మహాత్ముడా ఓ మహాత్ముడా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.